ఏం పేరునా?
నా పేరు రహంతుల్లా.
వారానికి ఒకసారి పెడతారా ఇక్కడ?
ఆదివారం ఆదివారం పెడతాం.
ఎంత తీసుకుంటారు ఇక్కడ?
రేటు 20 రూపాయలు.
20 రూపాయలు.
20 రూపాయలు. 20 రూపాయలు అయితే ఇది క్లీన్ చేయడం లే, మేము వల్ల కూరగాయలు తీసుకొని ఇబ్బంది అవుతుంది. కొంచెం వాసన స్మెల్ వస్తుంది నాకు. ఏదో చెప్తే పంచాయత్ సెక్రటరీకో గ్రామ పంచాయతీకో చెప్తే
మీరు చెప్తే ఏం చెప్పినారు ఇంతకుముందు?
చేస్తాంలే అంటున్నారు, చేయడం లేదు.
ప్రతి వారం అట్లేనా?
సవాలు పడలేదు, సవాలు పడలేదు అంటారు. ఒక పారి సవాలు పడింది ఇప్పుడు అంటారు. అది ఏందో అది చేయట్లేదు అన్న.
వారం వారం అయితే డబ్బులు తీసుకుంటారు మీతో అయితే.
10 రూపాయలు అయితే కష్టం, మేము 20 రూపాయలు కష్టంగా ఇవ్వాల్సిందే.
ఓకే.
ఇది క్లీన్ చేయి, 20 కావాలంటే 30 ఇస్తా అంటే కానీ వినకుండా వినట్లేదు. లేదంటే తిట్టాక తీసే ఊరు సాకు మేము ఊడ్చుకుంటాం, గేటు అడగాకుంటున్నాము. ఆయన వినట్లేదు. ఆయన వస్తాడు సాయంత్రం, కావాలంటే వచ్చి చూడండి మీరు, అడుగుతాడు చూడు. ఆయన 5:30 అప్పుడు వస్తాడు.